అందరికీ నమస్కారం. డివోషనల్ పే ఛానల్కి స్వాగతం. ఈ నెల పద్నాలుగో తారీఖు శుక్రవారం రోజున ఎలా పూజ చేసినట్లయితే మనకున్న ఆర్థిక సమస్యలు, దరిద్ర బాధలు తొలగిపోయి ఆ మహాలక్ష్మి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని విన్నపం చేసుకుంటున్నాను. ఈ నెల పద్నాలుగో తారీఖు మహాపర్వదినం. ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి పౌర్ణిమ రోజు లక్ష్మీదేవి జన్మించింది అని మన పురాణాలు చెబుతున్నాయి. లక్ష్మీ జయంతి అని కూడా పిలుస్తారు. హోలీ పండుగ కూడా జరుపుకుంటారు. కామదహన పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఈ మహాలక్ష్మీదేవి జన్మించినటువంటి పరమ పవిత్రమైన రోజున ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో, విపరీతంగా అప్పులు చేసి దరిద్ర బాధలు అనుభవిస్తున్నారో, కుటుంబ సుఖ సంతోషాలు లేనటువంటి వారు ఈ నెల పద్నాలుగో తారీఖు శుక్రవారం రోజు కొన్ని పనులను చేసినట్లయితే మీకు అన్ని ఆర్థిక సమస్యలు, దరిద్ర బాధలు తొలగిపోయి ఆ మహాలక్ష్మి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మరి పద్నాలుగో తారీఖు పౌర్ణమి రోజున ఏమి చేయాలి అంటే ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర అందమైన అష్టదళం ముగ్గు పెట్టాలి. ఆ తర్వాత శుభ్రంగా స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు, కాస్త గోమూత్రము, ఒక ఎర్రని మందారం పువ్వు వేసుకొని తలస్నానం చేయండి. శుభ్రమైన వస్త్రాలు ధరించండి. స్త్రీలైతే పసుపు కుంకుమ ధరించి తల నిండా పూలు పెట్టుకోండి. చేతి నిండా గాజులు వేసుకోండి. చక్కగా చీర కట్టుకోండి. పురుషులైతే పంచ కండువా ధరించండి. ముందుగా తులసి చెట్టుకి నీళ్లు సమర్పించండి. తులసి దగ్గర దీపం వెలిగించి తులసమ్మను పూజించండి. సర్వదేవత స్వరూపిణి అయిన తులసిని పూజించినట్లయితే లక్ష్మీనారాయణుని అనుగ్రహం లభిస్తుంది. ఆ తర్వాత ద్వారలక్ష్మి పూజ చేయండి. గడపకు పసుపు కుంకుమ బొట్టు పెట్టి చక్కగా అలంకరించండి. ఆ తర్వాత పూజ మందిరంలోకి వెళ్ళి ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకోండి. లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేయండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఈ పంచామృతాలతో అభిషేకం చేయండి. అభిషేకం చేశాక అమ్మవారిని బొట్టు పెట్టి పూలతో అలంకరించి శ్రీ సూక్తం కానీ కనకధార స్తోత్రం కానీ చదువుకోండి. ఆ తర్వాత లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో పూజించండి. దీపం కుందుల్లో ఆవు నెయ్యి పోయండి. ఆవు నెయ్యి లేనటువంటి వారు నువ్వుల నూనెైనా పోసుకోవచ్చు. మూడు మూడు ఒత్తులు వేసి చక్కగా దీపాలు వెలిగించి దీపానికి గంధం, కుంకుమ, అక్షింతలు సమర్పించాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి విగ్రహానికి మీ దగ్గర ఎన్ని రకాల పూలుంటే అన్ని రకాలు సమర్పించవచ్చు. తర్వాత అమ్మవారికి క్షీరాన్నం, పాలపాయసం నైవేద్యంగా సమర్పించాలి. ఎందుకంటే క్షీర సముద్ర రాజ్యతనయాం అని లక్ష్మీదేవిని మనం పూజిస్తాం కదా.
కాబట్టి అమ్మవారికి క్షీరాన్నం అంటే చాలా ఇష్టం. ఆ తర్వాత అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో కుంకుమార్చన చేయాలి. అదేవిధంగా ముగ్గురు ముత్తైదువులకు వాయినం ఇయ్యండి. పసుపు కుంకుమ ఇచ్చి కుదిరితే ఒక రవిక గాజులు సమర్పించి వారి ఆశీర్వాదం తీసుకోండి. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా లక్ష్మీ జయంతి రోజు మద్య మాంసాలు స్వీకరించరాదు. ఆ తర్వాత సాయంత్రం వరకు ఉపవాసం ఉంటే మంచిది. సాయంత్రం మళ్ళీ లక్ష్మీదేవిని పూజించి సాత్విక ఆహారం తీసుకోండి. లక్ష్మీదేవి పుట్టినరోజు ఫాల్గుణ శుక్ల పౌర్ణమి నుండి మండల దీక్షతో ఎవరైతే వ్యూహలక్ష్మి మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు జపిస్తారో వారికి లక్ష్మీదేవి వశమైపోతుంది. వారికి అన్ని ఆర్థిక సమస్యలు, దరిద్ర బాధలు తొలగిపోయి ఇంట్లో ద ఇంట్లో ధనధాన్య సమృద్ధి కలుగుతుంది. ఇది పరమ సత్యం. మరి వ్యూహలక్ష్మి మంత్రాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఓం శ్రీ ఓం నమః ఓం పరమలక్ష్మియే విష్ణువక్షస్థితయే రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః. రోజుకి నూట ఎనిమిది సార్లు నలభై ఒక్క రోజులు ఎవరైతే ఈ మంత్రాన్ని సాయం సంధ్యా వేళలో జపం చేస్తారో వారికి లక్ష్మీదేవి వశమైపోతుంది. ఈ మంత్రం జపం చేసేటప్పుడు ప్రతి నిత్యం లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ముందర దీపాన్ని వెలిగించి పూలను సమర్పించి కాస్త కలకండ కావచ్చు, అటుకులు కావచ్చు, బెల్లం ముక్క కావచ్చు నైవేద్యంగా పెట్టి వెంకటేశ్వర స్వామి హృదయంలో ఉన్నటువంటి లక్ష్మీదేవికి వ్యూహలక్ష్మి అని పేరు. ఆ వ్యూహలక్ష్మి అమ్మవారిని చూస్తూ జపం చేసినట్లయితే ఇక జీవితంలో వారికి ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉండవు. మీరు చేసి చూడండి, మీ జీవితంలో ఎంత మార్పు వస్తుందో మీరే గమనిస్తారు. ఇది నా స్వయ అనుభవంతో చెబుతున్నాను. నా జీవితంలో ఎన్నో ఆర్థిక బాధలు ఈ జపం చేయడం వల్ల తొలగిపోయాయి. ఈ జపం అమ్మవారి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేయండి. మీకు మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.